ప్యారీ కిస్మి, ప్యారీ కిస్మి. ఒక పక్షి నోటు లేనిది, అంటే మూగది, దానికి ఒక్కసారి కిస్మి అంటే ఎంత చక్కగా మనిషి మాట విని లోబడుతుంది చూసారా? దేవుడు ఈ పక్షుల కన్నా, జంతువుల కన్నా, సమస్త సృష్టికి అంతటికి ఆధారంగా ఒక మనిషిని చేశాడు. దేవుడు అంత ఉన్నత స్థానం మనిషికి ఇచ్చాడు. మన మాటే ఈ పక్షులు వింటున్నాయి, లేకపోతే భూజంతువులు వింటున్నాయి, అనేకమైన వింటున్నాయి. కానీ బైబిల్ సెలవిస్తున్న మాట యెషయా గ్రంథంలో ఒకటో అధ్యాయం రెండవ వచనంలో, ఎద్దు తన కామాంధుని గాడిద తన సొంత దొడ్డివాని తెలుసుకుని, ఇశ్రాయేలు తెలియలేదు, వారు నా మీద తిరుగుబాటు చేస్తున్నారు. మనుషులు మనం ఏం చేస్తున్నాం? తిరుగుబాటు చేస్తున్నాం. మనం కూడా లోబడి విధేయత చూపించి మారు మనసు పొంది రక్షించ.